హరి ఓం. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో నవంబర్ పదిహేను పంతొమ్మిది వందల ముప్పై ఆరు రెండు వందల ఎనభై ఒకటో ప్రశ్న. ఆ ప్రశ్నకు అడిగినట్లు ప్రశ్నలకు భగవాన్ ఇస్తున్న సమాధానాలు. శ్రీ మహర్షుల ఆద్య శిష్యుడినని చెప్పుకును ఒక ఆయన కోర్టులో అభియోగం తెచ్చారు. నేను మహర్షికి మొట్టమొదటి శిష్యుడని చెప్పుకునే ఒక ఆయన కోర్టులో ఒక అభియోగం తెచ్చారు. ఆశ్రమ సర్వాధికారి న్యాయంగా తానని కోర్టు వారి తీర్పుని అర్థించాడు. ఆత్మ సర్వాధికారి ఉన్నాడు కదా, ఆశ్రమ సర్వాధికారి, మరి ఆయన కోర్టు రాజ్యం తెచ్చాడండి, అది న్యాయం కాదు అంటూ కోర్టు వారికి కోర్టు వారిని అర్థించాడు. అప్పుడు కోర్టు వారు నియమించిన ఒక కమిషనర్ గారు శ్రీ మహర్షిని పరీక్షించడానికి వచ్చారు. వాళ్ళు వచ్చి మరి ఇక్కడ చూడాలి కదా, ఏమిటేమిటి జరుగుతుందో, మరి అతను ఎవడో మరి కోర్టులో ఒక అభియోగం తెచ్చాడు కదా, అది ఎంతవరకు నిజమో పరీక్షించడానికి ఒక కమిషనర్ గారు రమణ మహర్షిని పరీక్షించడానికి వచ్చారు. ఒక పెద్ద గుంపు చేరింది. ఎందుకంటే బాబాయ్ మాస్టర్ గారు కోర్టు వారు వచ్చి ప్రశ్నలు వేస్తారట, అదేమిటో విందామని. కానీ ఏ అలజడి లేకుండానే విచారణ చక్కగా సాగింది. ఈశాన్య దిక్కుగా ఉన్న గదిలో కోర్టు యొక్క సమావేశం జరిగింది. విచారణలో కొన్ని అంశాలు మనం చెప్పుకుందాం. ప్రశ్న నేను అడిగారు, శ్రీ భగవాను చెందిన ఆశ్రమం ఏమిటి, మీరు ఏ ఆశ్రమానికి చెందినవారు అని అడిగాడు అతడు, ఆ కమిషనర్ గారు. అప్పుడు మహర్షి అన్నారు, అత్యాశ్రమం అంటే ఈ నాలుగు ఆశ్రమాలకి అవతలిది. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం అని నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా, ఈ నాలుగిటి అవతలిది, అది అత్యాశ్రమం అన్నారు. అయ్యో అదేమిటి అన్నాడు కమిషనరు. మహర్షి అన్నారు, అది సాధారణంగా ఎల్లరూ ఎరిగిన ఈ నాలుగు ఆశ్రమాల కంటే పైది. లోపల అందరూ చుట్టుకున్న నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా, వాటిలన్నిటికంటే పైది అన్నారు. అప్పుడు మహర్షి అన్నారు, అలాంటి ఆశ్రమాన్ని శాస్త్రాలు అంగీకరించాయా అన్నారు. మహర్షి అవును, శాస్త్రంలో వాటి ప్రశంస ఉంది కూడా అన్నారు భగవాన్. అప్పుడు ఆ కమిషనర్ గారు, తాము కాకుండా మరెవరైనా ఇలాంటి ఆశ్రమంలో ఉన్నవారు ఉన్నారా? అత్యాశ్రమం అంటూ ఒకటి ఉందంటున్నారు కదా, నాలుగు ఆశ్రమముల కంటే అవ్వలేదు అంటున్నారు కదా, మీరు కాకుండా అలాంటి దానిలో ఇంకెవరైనా ఉన్నారా అంటే భగవాన్ ఆ ఉండి ఉండవచ్చు అన్నారు భగవాన్.
అప్పుడు మళ్ళీ ఆ కమిషనర్ గారు అంటున్నారు, శుకుడు, వృషభుడు, జడభరతుడు వీరేనా వారు అని అడిగాడు అతను. ఉన్నారు ఉంటే ఉండవచ్చు అన్నారు. అయితే ఉన్నారా అంటే ఎవరంటే శుక మహర్షి కదా, జడలు మొదలైన వారు అయ్యుండొచ్చు అన్నారు భగవాను. అప్పుడు మళ్ళీ ఆయన ప్రశ్నించాడు, ఇంటి మీద ఆస్తి మీద మమత లేకుండా చిన్న వయసులోనే తాము ఇల్లు విడిచిపెట్టి వచ్చేశారు. మరి కానీ ఇక్కడ ఆశ్రమమును ఆస్తిపాస్తుల్ని కలిగి ఉన్నాయే, అదేలాగా? ఇంటి మీద ఏ విధమైనటువంటి ఆస్తి మీద ఏ విధమైన మమకారం లేకుండా చిన్న పిల్లాడిగా ఉండగానే అన్ని వదిలేసి ఇక్కడికి వచ్చారు కదా. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఆశ్రమము, దీనికి ఆస్తిపాస్తులు ఇవన్నీ ఎలా కలిగాయి మీకు అని అడిగాడు. మహర్షి అన్నారు, నేను వారిని అడగను, అది వారు నా మీద తెచ్చి రుద్దారు. నాకు ఒక ఆశ్రమం కావాలి, నాకు ఆశ్రమం ఉంది, నాకు ఈ ఆస్తి ఉంది, ఈ ఆస్తి ఉందని నేను ఎవరిని అడగలేదు. వాళ్లే తెచ్చి నా మీద ఇది రమణాశ్రమము, ఇది రమణుడిది అంటే నా మీద రుద్దుతున్నారు. వీటి మీద నాకు ఏ ఇచ్చా లేదు, ఏ ద్వేషము లేదు, అసలు నాకు దాంతో ఏ సంబంధము లేదు, అలాగే ఇష్టము లేదు, ద్వేషము లేదు అన్నారు భగవాను. అప్పుడు ఆ పృచ్ఛకుడు, వానిని మీకు ఇచ్చారా వాళ్ళు, ఇవన్నిటిని మీకు వాళ్ళు ఇచ్చారా అని అడిగారు. మహర్షి అన్నారు, అవి స్వామికి ఇయ్యబడ్డాయి. అక్కడ స్వామి ఉన్నారు, స్వామికి ఇచ్చాం, స్వామికి ఇచ్చాం, స్వామికి ఇచ్చాం అంటున్నారు. అతడు ఎవరైనా కానివ్వండి, ప్రపంచంలో దేహాన్ని స్వామి అనడం ఆచారం అయిపోయింది. ఆ దేహము ఇది, సారాంశం నేను, స్వామికి ఇచ్చాము స్వామికి ఇచ్చాము అంటున్నారు. ప్రపంచంలో దేహాన్ని కూడా స్వామి అనడం ఆచారం అయిపోయింది. అందుచేత ఆ దేహం ఇదే, స్వామికి ఇచ్చాము అని చెప్పబడే దేహం ఇదే. సారాంశం ఏంటంటే ఈ దేహంలో ఉన్నది నేనే అన్నాడు ఆయన. అయితే స్వత్వాలలో ఆసక్తి పునర్జీవించినట్లేనా? అయితే మరి నావి అన్న వాటి మీద మీకు మళ్ళీ ఆసక్తి పుట్టినట్లేనా అని అడిగాడు అతను. మహర్షి అన్నారు, అవి అంటే నేను ఎప్పుడూ ద్వేషించలేదు, నేను అదే అన్నాను, నాకు ఏ ద్వేషము లేదు అన్నానే గాని దాని మీద ఆసక్తి అనురక్తి ఉన్నాయని నేను చెప్పానా? ద్వేషము లేదు, దాని మీద ఆసక్తి లేదు. వాళ్ళు స్వామి స్వామి అంటూ తెచ్చి అక్కడ పెట్టారు, నావంటూ అంటున్నారు, అనుకుంటున్నారు వాళ్ళు. నాకు దాని మీద ఆసక్తి లేదు, మరి విరక్తి లేదు, అంతే తప్ప నాకేదో దాని మీద మరి ఆసక్తి ఉంది అని మీరు అనుకుంటున్నారు అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, సామాన్య జీవితంలో నేను చెప్పినదే దాని తాత్పర్యం, లోకంలో అందరూ కూడా మరి అలాగే అనుకుంటారు అన్నాడు అతను.
అప్పుడు మహర్షి అన్నారు, మనం లోకంలో వర్తించి వ్యవహరించిన రీతిగానే ఇదీను మన లోకంలో పుట్టాము, ఏవో వ్యవహరిస్తూ పనులు చేస్తున్నాం, అలాగే ఇదీను ఏమో ఆ సమయానికి అది అలా వచ్చింది, ఆ నిమిషానికి ఆ వ్యవహారం ఆ పనులు జరుగుతున్నాయి అంతే అన్నాడు భగవాన్. అప్పుడు మళ్ళీ ఆయన, తాము ఉపదేశాలు ఇస్తారా, అట్లు ఎప్పుడైనా చేశారా అని అడిగాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఆ వచ్చిన వాడు ప్రశ్నలు అడుగుతారు, నాకు తెలిసినంత వరకు సమాధానాలు ఇస్తానంతే. వా వానిని వాళ్ళు ఎట్లా స్వీకరిస్తారో అది వాళ్ళ ఇష్టం. ఎవరెవరో వస్తూ ఉంటారు, వాళ్ళు ఏవేవో ప్రశ్నలు అడుగుతారు, నాకు తెలిసినంత వరకు నేను సమాధానాలు చెప్తానంతే. తర్వాత వారు మరి దానిని వారు ఎలా స్వీకరిస్తారో అది వారి ఇష్టము అన్నారు. అంటే మీరు చెప్పిన సమాధానమే ఉపదేశమా అన్నాడు అతను. అప్పుడు మహర్షి అన్నారు, ఇప్పుడు దాన్ని మరి ఎలా తీసుకుంటారో నేను ఎలా చెప్పను? కొందరు ఉపదేశం అనుకుని ఉండొచ్చు, కొందరు ఏదో మంచి మాట చెప్పారు అనుకుని ఉండొచ్చు, కొందరు అసలు పట్టించుకోకనే పోవచ్చు. వాళ్ళ ఉద్దేశం అది, వాళ్ళు ఎలా గ్రహిస్తారో నేను ఎలా చెప్పడం అన్నారు భగవాన్. మళ్ళీ ఆయన అన్నాడు, మనకి శిష్యులు ఉన్నారా స్వామి అని అడిగాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, నేను క్రతువులతోటి క్రియలతోటి ఏ ఉపదేశాలు ఇవ్వను. ఒక కుంభమునిచ్చి దాన్ని పూజించి ఎవరి చెవిలోనూ రహస్యంగా మంత్రాలు ఉచ్చరించి ఎరుగను. ఏ వ్యక్తి అయినా నా శిష్యుడనని భక్తుడని ప్రకటించుకోవచ్చు, వాళ్ళది వాళ్ళ అభిప్రాయం. నేను ఎవ్వరిని నా శిష్యులుగా అనుకోవడం లేదు. నేను ఎవ్వరికీ ఏ ఉపదేశాలు ఎవరి దగ్గర నుంచి తీసుకోలేదు. ఎవరికీ మంత్రక్రియాపూర్వకంగా ఉపదేశాన్ని నేను ఇవ్వలేదు. జనులు తాము నిశ్శుల శిష్యులము అంటే నేను సంతోషించను లేదు, ఖండించదు. వాళ్ళ అభిప్రాయానికి నేను ఖండించడానికి సంతోషించడానికి వాళ్ళవి కదా అభిప్రాయాలు. నా దృష్టికి అందరూ సమానులే. వారు నా శిష్యులమని చెప్పుకునే అర్హత తమకుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. వారిని నేనేమనగలను? నేను శిష్యుడినని చెప్పుకోను, గురువునని చెప్పుకోను అన్నారు భగవాన్. అప్పుడు మళ్ళీ కమిషనర్ గారు ఇలా అడుగుతున్నాడు, స్కందాశ్రమం దేవాలయ భూమి ఆలయ అధికారుల అనుమతి లేకుండానే అందులో ఆశ్రమ నిర్మాణానికి మీరు ఎట్లు సమ్మతించారు? స్కందాశ్రమం అక్కడ అదేమో ఆ స్కందాశ్రమం దేవాలయం వారి భూమి, ఆలయ అధికారుల అనుమతి లేకుండా ఆ భూమిలో మీరు ఆశ్రమాన్ని నిర్మాణం ఎందుకు చేశారు, చేయడానికి ఒప్పుకున్నారు ఎందుకు అని అడిగాడు.
మహర్షి అన్నారు, నన్ను ఇక్కడికి రావించి కొండపై నిలిపిన ఆ మహాశక్తి ప్రోత్సాహం వల్లనే ఎక్కడో ఉన్నటువంటి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి కొండ మీద నిలిపినటువంటి ఆ మహాశక్తి ప్రోత్సాహం వల్లనే అలాగా ఆ ఆశ్రమం నిర్మాణం అయ్యింది అన్నారు. అయితే తాము ఈ ఊరికి వచ్చిన గంటలోపులోనే దగ్గర ఉన్న చిల్లర డబ్బులు విసిరేశారట. స్వత్వముల మీద ఏ కోరిక లేకుండా అలాగే నాది అన్న దాని మీద ఏ కోరిక లేకుండా అలా చేసేశారు. తాము ధనాన్ని ముట్టరు. ఇక్కడికి వచ్చిన చాలా ఏండ్ల వరకు కూడా మీకు ఎలాంటి ఆస్తి పాస్తులు కూడా లేవు. మరి ఇప్పుడు ఇన్ని ముడుపులను ఆశ్రమం వారు సేకరిస్తున్నారే, అవి ఎలాగా? చాలానే ఆస్తి పాస్తులు, కానీ ఇప్పుడు ఇన్ని ముడుపుల్ని ఆశ్రమం వారు సేకరిస్తున్నారు విరాళాలుగా. అనుమతి లేకుండా అలా జరుగుతోందా అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, ఈ మార్పు కాలక్రమేణా అలా అలా జరిగింది. కొందరు సహచరులు నిధిని వసూలు చేయడానికి నా పేరును ఉపయోగించుకుంటున్నారు. కొంతమంది నాతో ఉన్న వాళ్ళు నిధిని సంపాదించడానికి భగవానికి భగవానికి అంటూ నా పేరు ఉపయోగించుకుని నిధులు సంపాదిస్తున్నారు. వారిని నేను అనుమతించను లేదు, ఆపను లేదు. ఆ అలాగే నిధులు తీసుకురండి తీసుకురండి అనలేదు, తీసుకురావద్దు తీసుకురావద్దు అనలేదు. అందుచేత అది జరుగుతూనే ఉంది. ఒకరు మానేరనుకోండి, కొంతమందిని ఆపగలను, మరి కొంతమంది తయారవుతారుగా మళ్ళీ. వసూళ్లు జరుగుతూనే ఉన్నాయి. దానాదులు అందుకోవడం నాకు ఇష్టం లేదు. ఎవరో ఏదో ఇస్తే అది తీసుకుని పెంచుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ మీరు నా మాట కొంచెము కూడా పాటించరు. వారికి వృధాగా సలహాలు ఇవ్వడం నాకు అభిమతం కాదు. ఒకవేళ నేను చెప్తే వాళ్ళు పాటించినప్పుడు వృధా సలహాలు ఇవ్వడం నాకు ఇష్టం ఉండదు. అందువల్ల నేను వారిని అడ్డగించడం లేదు. డబ్బు చేరుతోంది గనుక వెంట వెంటనే ఆస్తి కూడా సమకూరుతోంది అన్నారు భగవాన్. అప్పుడు ఆ కమిషనర్ గారు అడుగుతున్నాడు, మీరు మీ పేరు మీద సంతకం ఎందుకు చేయడం లేదు అని. మహర్షి అంటున్నారు, ఈ ప్రశ్నకి బదులుగా